ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మూడు బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల Kumbha rasi వారికి భూములు, పొలాలు కొనుగోలు చేయడానికి శుభప్రదంగా ఉండి ఆగిపోయిన రిజిస్ట్రేషన్ పనులు పూర్తవుతాయి. కుటుంబ సమస్యలు, కోర్టు వివాదాలు పరిష్కారం అవుతాయి. సహోదరుల నుంచి శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా పాత అప్పులు తీర్చుకోవడం, కొత్త రుణాలు మంజూరు కావడం, మొండి బకాయిలు వసూలు చేయడం, ఆకస్మిక పెట్టుబడుల ద్వారా లాభాలు పొందడం జరుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కొత్త కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. విందులు, వినోదాలు, శుభకార్యాలు, వివాహ యోగాలు అనుకూలిస్తాయి. కుటుంబ సభ్యులతో ప్రయాణాలు శ్రేయస్కరంగా ఉంటాయి. విద్యార్థులు ప్రాజెక్టులు, పరీక్షల్లో విజయాలు సాధించి కొత్త విద్యా మార్పులు తెస్తారు. నిరుద్యోగులకి శుభవార్తలు వినిపిస్తాయి. మహిళలకు భర్తతో ఆనందం, పిల్లల విషయంలో అనుకూలత, ఇంటి సమస్యల పరిష్కారం లభిస్తుంది. వ్యాపారులకు లాభాలు పెరుగుతాయి. కొత్త మార్పులు అనుకూలిస్తాయి. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించి వ్యాయామం చేయడం అవసరం. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి బిల్వాష్టకం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.